SR7TV NEWS కి స్వాగతం. నా పేరు స్వాతి. చర్లలో నూతన మసీద్ ప్రారంభోత్సవం సందర్భంగా ముస్లిం సోదరులకు అభినందనలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల కేంద్రంలో ప్రభుత్వ వైద్యశాల దగ్గర ఉన్న పాత మసీదు ఉన్నటువంటి స్థలంలోనే సుమారు అరకోటి రూపాయలతో కొత్తగా నిర్మించిన మసీద్ను బుధవారం ఉదయం 9 గంటలకు ప్రారంభించారు. భారతీయ సౌభ్రాతృత్వం సర్వమత సమ్మేళనం అడుగడుగునా ప్రస్ఫుటించే విధంగా హిందూ, ముస్లిం, క్రిస్టియన్ సోదర సోదరీమణులందరూ కలిసిమెలిసి భోజనాలు చేయడం కన్నులకు పండుగలా అనిపించింది. ఈ రకమైన ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించిన కమిటీ వారికి హృదయపూర్వక ధన్యవాదములు మరియు ప్రత్యేక అభినందనలు తెలియజేశారు మండలంలోని ప్రముఖులు. ఈ కార్యక్రమంలో ముస్లిం సోదరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. Reporting SR7TV news reporter Tursa Chanti.
అయిపోతాయి అల్లా దేవత. తనకి మంచి బట్టలు లేకపోయినా మనకి మంచి బట్టలు ఇచ్చింది. పడింది. ఎవరైనా తన బిడ్డను ఏదైనా చిన్న మాట అంటే వాడు తప్పు చేసినప్పుడు ఏంటో నా బిడ్డను అంటారని చెప్పి నీ గురించి ఎందుకు? అలాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, అల్ జన్నతు తహ్త అక్దామిల్ ఉమ్మహ, తల్లి పాదాల కింద స్వర్గం ఉందన్నారు. అలాగే నబీ స్వర్గం ఎక్కడుందంట? స్వర్గం ఎక్కడుందంట సోదరా? తల్లి పాదాల కింద, మాకి కదమోకి నీచే జన్నతే. తల్లి పాదాల కింద అయిందయ్యా జన్నత్, నీకు స్వర్గం ఎక్కడో లేదు. కానీ ఈ రోజున ముస్లిం సమాజంలో ఆ తల్లి విలువేంటో అర్థం కాలేదు ఇంకా కొందరికి.